AP DGP ఠాకూర్ను డీజీపీ పదవి నుంచి తప్పించేందుకు ఎన్నికల కమిషన్ ప్రయత్నాలు చేస్తోందన్న వార్తలు వస్తున్నాయి. DGP Thakur టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని వైసీపీ పదే పదే ఫిర్యాదులు చేయడం, ఇటీవల హైదరాబాద్లో DGP Thakur ఒక పార్కు స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా నిర్మాణాలు చేసిన నేపథ్యంలో, ఇలా వివాదాస్పదమైన నేపథ్యంలో డీజీపీ ఠాకూర్ను ఎన్నికల విధుల నుంచి ఈసీ తప్పిస్తుంది అని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే AP లోని డీజీ స్థాయి అధికారుల జాబితాను తమకు పంపించాల్సిందిగా ఈసీ ఆదేశించడం కూడా ఈ వార్తలకు ఊతాన్నిస్తోంది. ఇప్పటికే ఈ జా ఇప్పటికే ఆ జాబితా కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి అందినట్లు చెబుతున్నారు. కేంద్ర ఎన్నికల సంఘానికి అందిన డీజీ అధికారుల జాబితాలో గౌతమ్ సవాంగ్ పేరు గౌతమ్ సవాంగ్ పేరు కీలకంగా వినిపిస్తోంది. ఒకవేళ ఠాకూర్ను పక్కన పెడితే గౌతమ్కే అవకాశం ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. గౌతమ్ సవాంగ్తో పాటు కౌముది, వినయ్ రంజన్, సురేంద్రబాబు, అనురాధాల పేర్లు కూడా జాబితాలో ఉన్నాయి. మొత్తం మీద ఈ జాబితా నుంచి ఒకరిని ఎంపిక చేసి డీజీపీ ఠాకూర్ని పక్కన పెడతారని చెబుతున్నారు. ఇలా డీజీపీని ఎన్నికల సమయంలో పక్కన పెట్టడం ఇదే తొలిసారి కాదు. రెండు వేల తొమ్మిది సమయంలోనూ అప్పటి డీజీపీ ఎస్ఎస్పి యాదవ్ను కేంద్ర ఎన్నికల సంఘం విధుల నుంచి తప్పించింది. ఒక సమావేశంలో నాటి ముఖ్యమంత్రి YS RAJASHEKAR REDDY పైన డీజీపీ నాటి డీజీపీ ఎస్ఎస్పి యాదవ్ ప్రశంసల జల్లు కురిపించారన్న అభియోగం మీద ఆయన్ను ఏకంగా డీజీపీ పదవి నుంచి పక్కన పెట్టేశారు. పోలీసు ఉన్నతాధికారుల సమావేశంలో మాట్లాడిన నాటి డీజీపీ ఎస్ఎస్పి యాదవ్ పోలీస్ శాఖలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముప్పై ఏడు వేల పోస్టుల భర్తీకి YS RAJASHEKAR REDDY చొరవ చూపారని, ఇది చాలా ప్రశంసించదగ్గ అంశమని ఎస్ఎస్పి యాదవ్ పోలీసు ఉన్నతాధికారుల సమావేశంలో నాడు వ్యాఖ్యానించారు. ఈ విషయాలు ఈ వ్యాఖ్యల్ని ఆధారంగా చేసుకొని నాడు టీడీపీ నేతలు రాజ్యసభ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న మైసూరారెడ్డి లాంటి వారు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఎస్ఎస్పి యాదవ్ ముఖ్యమంత్రిని ప్రశంసిస్తున్నారని, ఆయనకు అనుకూలంగా పనిచేస్తున్నారంటూ ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలపైన స్పందించిన కేంద్ర ఎన్నికల సంఘం అప్పుడు ఎస్ఎస్పి యాదవ్ను డీజీపీ పదవి నుంచి తప్పించి మహంతిని కొత్త డీజీపీగా నియమించింది. అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తిరిగి YS RAJASHEKAR REDDY అధికారంలోనికి రావడంతో ఎస్ఎస్పి యాదవ్ తిరిగి డీజీపీ పదవిలోనికి వచ్చేశారు. ఇలా గత పరిణామాలను పరిశీలించిన నేపథ్యంలో ఇప్పుడు DGP Thakur పైన తీవ్రస్థాయిలో వైసీపీ అవినీ తీవ్రస్థాయిలో వైసీపీ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఆయన కేంద్ర ఎన్నికల సంఘం పక్కన పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒక ఠాకూరే కాకుండా AP లో కీలక స్థానాల్లో ఉన్న ఉన్నతాధికారులపైన వైసీపీ పదే పదే కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తూ వచ్చింది. కాబట్టి డీజీపీ ఠాకూర్తో పాటు ఆ ఉన్నతాధికారులపైన ఈసీ చర్యలు తీసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు.